السلام عليكم ورحمة الله وبركاته. إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. أشهد أن لا إله إلا الله وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. సకల ప్రశంసలు, సకల పొగడ్తలు, సకల ఆరాధనలు సర్వలోకాలకు పాలకుడు, పోషకుడు, నిత్యుడు, అనంతుడు, పవిత్రుడు, మహోన్నతుడు అయినటువంటి ఆ సర్వాధికారి అల్లాహ్కు మాత్రమే ప్రతి ఆరాధన, ప్రతి పొగడ్త శోభిస్తాయి. ఆ అల్లాహ్ అపారంగా ప్రేమించేవాడు, అమితంగా కరుణించేవాడు. ఆయన ఆజ్ఞ ఈ సృష్టికి మూలాధారము. ఆ అల్లాహ్ జీవన్మరణాలకు కారకుడు, జీవన్మరణాలు వర్తించినటువంటి పరమ పవిత్రుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా.
తర్వాత ఈ సమస్తం యొక్క సృష్టిని 6 దినాల్లో సృష్టించి తన అధికార పీఠాన్ని అధిష్ఠించినటువంటి వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన ఆరాధన కోసం ఈ లోకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతమంది అయితే ప్రవక్తల్ని పంపించాడో దాదాపు 1,00,000 మంది పైగా ప్రవక్తలు ఈ లోకంలో వచ్చారు. ఆ పుణ్యాత్ములందరిపై కూడా అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అలాగే ముఖ్యంగా కడపటి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత, ఆ కారుణ్య ప్రవక్త అయినటువంటి జనాబీ ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన, ఆయన కుటుంబీకులపైన, ఆయన అనుచరులపైన అల్లాహ్ యొక్క అమితమైన శుభాలు మరియు దరూదులు అల్లాహ్ తఆలా ఎల్లవేళలా కురిపించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మిత్రులారా, ఏదైతే మనం జుమ్మా యొక్క ఘనతలు వింటూ వచ్చామో, ఇప్పటి వరకు మనం 3 జుమ్మా ఖుత్బాలు విన్నాము. అంటే దాదాపు ఈ యొక్క పుస్తకాన్ని పూర్తి చేశాము 3 జుమ్మా ఖుత్బాలు. అయితే ఇప్పుడు మీ ముందు ఇది ప్రారంభం కాబోతుంది అన్నమాట. అయితే ఇప్పుడు ఇందులో ఇది కూడా జుమ్మా యొక్క ఘనతలు రెండవ భాగం ఏదైతే ప్రారంభిస్తున్నామో, ప్రథమంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమ్మా రోజు ఏమి చేసేవారు అని ఇత్యాది విషయాలు మీ ముందుకు రాబోతున్నాయి. అంటే శుక్రవారం వచ్చిందంటే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆచరణలు ఎలా ఉండేవి ఆ రోజు అనే విషయాన్ని కొన్ని విషయాల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. దీని తర్వాత చెయ్యకూడని విషయాలు ఏమున్నాయి, ప్రవక్త వారికి ఆదేశాలు ఏమున్నాయి, ఇవి కూడా రానున్నాయి. అలాగే సహబియాత్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఉన్నటువంటి కుటుంబీకులు కానివ్వండి, ఆనాటి సహబియాత్ కానివ్వండి, ప్రవక్త వారికి ఆరాధన విధానం చూసి ఆయన వెనకాల ఆచరించి ఎలాగ వారు ఇబాదత్లో ఆరాధనలో ముందుకెళ్లేవారు అనేది ఇది కూడా ఇన్షాల్లా మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు ఖురాన్ గ్రంథంలో, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లదీన ఆమనూ ఇదా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుముఅతి ఫస్అవు ఇలా దిక్రిల్లాహి వదరుల్ బైఅ ذلكم خير لكم إن كنتم تعلمون.
విశ్వాసులారా, శుక్రవారం నాడు నమాజ్ కొరకు ఆజాన్ పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు అల్లా ధ్యానం వైపు పరిగెత్తండి, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. మీరు గనక తెలుసుకోగలిగితే ఇది మీ కొరకు ఎంతో మేలంది. ఇది అల్లా తాలా యొక్క ఆదేశం. దీని తర్వాత ఎప్పుడైతే జుమా మనకు మగ్రిబ్లో వస్తుంది కాబట్టి జుమా నాటి ఫజర్లో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆచరణ ఎలా ఉండదంటే, ఫజర్ నమాజ్ యొక్క మొదటి రకాతులో సూరతుల్ సజదా పఠించేవారు. దాని తర్వాత రెండవ రకాతులో సూర అద్-దహర్ పఠించేవారు. అల్ దహర్ యొక్క పారాయణం జరిగేది. ఎప్పుడైతే జుమా రోజు ఫజర్ నమాజ్ వస్తుందో అల్హమ్దులిల్లా ఆ యొక్క రెండు రకాతులు ఏదైతే ఫజర్ నమాజ్ చేస్తామో ఆ రెండు రకాతుల్లో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం ఎలా ఉంటుందంటే ఈ రెండు సూరాలతో ఫజర్ నమాజ్ చదివించేవారు. చూడండి, ఒక సందర్భాన పెద్ద వయసు గలవాళ్ళు, ఇలాంటి పెద్ద వయసు గలవాళ్ళు ఎప్పటి నుంచో మసీదుల్లో నమాజులు ఆచరిస్తున్నటువంటి వాళ్ళు, కోయినా కోయి బడేలో నమాజ్కి ఆగే బడిజావు అని చెప్పేసి అన్నారు. ఎవరో ఒకళ్ళు నమాజ్ చదివించడానికి ఫజర్కి ముందుకు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. కానీ అక్కడ వారి మధ్య మదర్సా నుంచి ఫారికైనటువంటి లేక మదర్సాలో జ్ఞానం ఆర్జిస్తున్నటువంటి ఒక పిల్లవాడు ఉన్నాడు. వీళ్ళంతా ఏం చేశారంటే ఆ పిల్లవాడిని నమాజ్ చదివించమన్నారు. పొద్దున్నే చెప్పాను వయసుతో సంబంధం లేదు జ్ఞానం విషయం అని చెప్పేసి పొద్దున ఈ రోజు దర్శనం చెప్పాను. అయితే ఆ పిల్లవాడు ఏం చేశాడంటే సూర సజ్దా పఠించి తిలావతే సజ్దా చేశాడు. ఏదైతే ఖురాన్ పారాయణం చేస్తామో ఖురాన్ పారాయణంలో ఏదైతే మనం సజ్దా చేయవలసి ఉంటుందో చేశాడు. నమాజ్ ముగిసింది. నమాజ్ ముగిసిన తర్వాత ఎలాంటి రచ్చ ప్రారంభమైందంటే, మై పైలేజ్ బోలు నా ఆప్ లోగోं को బచ్చోं को నమాజ్ नहीं పడా బోల్ కే బడే లోగ్ ఆగో బడా బోలు బోలు అన్నాడు. నేను ముందే చెప్పాను కదా మీకు, పిల్లల్ని నమాజ్ చదివించొద్దని చెప్పి పెద్దోళ్ళు పంపించమని చెప్పాను కదా నేను చెప్పేసి ఒక పెద్ద ఆయన సీరియస్ అయ్యాడు. యా ఏమైంది అన్నారు. ఈ క్యా హోనా క్యా నమాజ్ కి అంత రుకు నీ కదా సజా కడదాలే అన్నాడు. ఆ పెద్ద ఆయన తెలియదు ఇంతకైన విషయం. మసీద్ అంతా కూడా అలాగే అయిపోతుంది భూకంపం లాగా కాసేపు తెలీదు. ఎందుకంటే యథావిధిగా వాళ్ళు ఎప్పుడు కూడా నార్మల్గా నమాజ్ చదువుకుని వెళ్ళిపోతున్నారు. ఎంతైతే తెలుసో అంతే చదువుకుని వెళ్ళిపోతున్నారు. రుకు లేకుండా సజ్దా చేసేసాడు. సూర్య సజ్దాలో సజ్దా ఉంటుంది, తిలావతి సజ్దా చేయాలి అని చెప్పేసి ఆ తర్వాత చెప్తే అర్థం చేసుకున్నారన్నమాట. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతుల్ని తెలుసుకోవాల్సినటువంటి వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఈ విషయం మనకి నాలుగో జుమా ప్రవేశంలో ఇప్పుడు అల్హమ్దుల్లాహ్ మనకి చాలా క్లారిటీగా మనం తెలుసుకున్నాము. మేమైతే అల్హమ్దుల్లాహ్ చాలా ఎప్పుడు మనం తెలుసుకున్నాం అల్లాహ్ తఆలా దయ వల్ల. ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ఏంటంటే జుమా మరియు పండుగ నమాజుల్లో సూర ఆలా మరియు సూర అల్ గాషియా యొక్క పారాయణం జరిగేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో.
దోమాన్ బిన్ బషీర్ రదియల్లాహు అన్హు యొక్క ఇలా తెలియజేస్తున్నారు, సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు పండుగల జుమాలలో నమాజులలో ఈ రెండు గంట పండుగ నమాజులు వచ్చినా కూడా జుమా నమాజులు వచ్చినా కూడా వాటిలో సూర ఆలా మరియు సూర గాషి యొక్క పారాయణం చేసేవారు. అంటే సబ్బిహిస్మ రబ్బికల్ ఆలా, హల్ అతాక హదీసుల్ గాషియా, ఈ రెండు సూరాలు కూడా పండుగ నమాజుల్లోనూ చదివేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అలాగే జుమాలో కూడా ఇవే సూరాలను చదివేవారు. అయితే ఇక్కడ మరి ఒక్కోసారి మనకి చిన్న చిన్న సూరాలతో కూడా మనం నమాజ్ చదివిస్తున్నాము, జుమా అవదా? అవుతుంది. మొన్న ఉమ్రాకి వచ్చిన వ్యక్తి మక్కాలో చాలా ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పేసి ఇన్నాతైనా వేరే చిన్న చిన్న సూరాలతో కూడా నమాజ్ చదివించేశారు. మక్కాలో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి చిన్న సూరాలతో నమాజ్ ముగించేశారన్నారు. ప్రజల యొక్క పరిస్థితులు అర్థం చేసుకుని అప్పుడప్పుడు చిన్న సూరాలతో కూడా జుమా నమాజ్ను ముగించవచ్చు. అలాగే సూర్య గాషియా, సూర్య ఆలా కూడా మనం ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ప్రకారం ఇలా కూడా చేసుకోవచ్చు. అయితే దీన్ని ఎక్కువగా మన మసీదులో మనం మిస్ అవుతున్నాం ఈ మధ్య కాలంలో. కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే జుమాకి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో, సహబాల కాలంలో, తాబైళ్ళ కాలంలో ఈ మూడు కాలాలు కూడా ప్రజానికం ఎక్కువగా జుమ్మాకి తొలి కాలంలో అటెండ్ అయ్యేవారు. కానీ ఇప్పుడు దాదాపు మనకి మన మసీద్ అనే కాదు, చాలా చోట్ల 1:15 తర్వాత ప్రజల యొక్క అటెండెన్స్ అనేది ఉంటుంది. దీని మూలంగా వారికి జరగవలసిన నష్టం ఏంటో, ఆ వంటే ఆవు ఇంకా పోటీలు ఏదో కుర్బానీ విషయంలో వారు మిస్ అవుతున్న విషయం తెలుసు. అంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని కావాలని చేజార్చుకుంటారంటే లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరిగిపోతున్న వాళ్ళని ఒక ఉద్దేశపూర్వకంగా అలా చేస్తున్నట్లయితే వాళ్ళు గునేదారు. చూడండి, మరియు ఎప్పుడైతే ఒకే రోజు పండుగ మరియు జుమా పడితే అప్పుడు కూడా రెండు నమాజులలో ఈ రెండు సూరాలే పఠించేవారు. ఫ్యాన్ కట్టేసి దాన్ని గోల తగ్గిద్ది అనుకుంటా. అయితే ఎప్పుడైతే చూడండి, ఎప్పుడైతే ఒకే రోజు పండుగ మరియు జుమా పడితే అప్పుడు కూడా రెండు నమాజులలో ఈ రెండు సూరాలే పఠించేవారు. చూడండి, ఎందుకంటే కొన్ని సందర్భాలలో ఈద్ నమాజును శుక్రవారంను రెండు కూడా కలిసి వస్తాయి. అలాంటప్పుడు కూడా ఏమంటున్నారు ఇక్కడ, మరి ఎప్పుడైతే ఒకే పండుగ మరియు జుమా పడితే అప్పుడు కూడా రెండు నమాజులు ఈ రెండు సూరాలే పఠించేవారు అని చెప్పేసి. అయితే ఇంతకుముందు మనం మాట్లాడుకున్న మాటలో ఏదైతే మనం జుమా రోజు సూర్య ఆలా సూర్య గాషియా ఎందుకు పఠించడలేదు, ప్రజలు ఆలస్యంగా వస్తారని చెప్పే విషయాలు ఏదైతే చెప్పామో, ఇక్కడ ప్రసంగికుడు కూడా కొన్ని సందర్భాలు ఆ సూరాలు నమాజులో పారాయణం చేయకపోవడం కారణం కూడా ఒక కారణం మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. అదేమంటే, ఎప్పుడైతే ప్రజలు కొద్దిగా ఆలస్యంగా రావడం ఖతీబు గమనిస్తాడో, ప్రసంగికులు గమనిస్తారో, ఆ సందర్భాన ఒంటి గంట పావు దాకా కూడా మినిమం సర్వసాధారణమైన విషయాలు ప్రసంగాలు తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి చేస్తాడు ఖతీబ్కి. ఎందుకంటే ఖతీబ్ యొక్క లక్షణం, ఏ ఖతీబ్ అయినా కూడా ఏ ప్రసంగికుడైనా లక్ష్యం ఏంటంటే, వారి మసీదుకు వచ్చేటటువంటి ముసలీలు ఎవరైతే ఉంటారో వారి మెండైన జ్ఞానాన్ని తీసుకొని వెళ్ళి ఇళ్ళకడ చర్చించుకొని వారి జీవితాల్లో ఈ ఆచరణ రావాలని కాంక్షిస్తాడు ప్రతి ఖతీబ్ కూడాను, ప్రతి మసీద్ ఇమాం కూడాను, ప్రతి ఖతీబ్ కూడాను, ప్రతి ప్రసంగి కూడాను ఈ విధంగా ఆచరిస్తాడు. ప్రజల యొక్క అలవాటు ఈ విధంగా ఆలస్యంగా రావడం ఏదైతే అలవాటు పడిపోయారో ఇమాములు, ఖతీబులు, ప్రసంగికులు కూడా వారి యొక్క కొన్ని విధాలు కూడా చేంజ్ చేశారు. ఎలాగా? అతి ఉత్తమమైన విషయాలు ఆఖరి యొక్క సమయంలో పెడితే అల్హమ్దులిల్లాహ్ ఆ జ్ఞానం వారికి చేరుతుంది అనేది అదే జరుగుతుంది కూడా మాషాల్లా. ఇక్కడ సర్వసాధారణమైన విషయాలు ఒక పావుగంట ముందు మనం మాట్లాడుకుంటాము. అతి ఇంపార్టెంట్ అనే విషయాలు ఖచ్చితంగా మనిషి జీవితంలో ఆచరణకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేయవలసిందే. ఆ విషయాలు ఆఖరి సమయంలో పెడితే ఏంటి లాభం? ఎక్కువ మంది ప్రజలు గుమిగొడతారు, ఎక్కువ మంది సభ్యులు ఖతీబుకు దొరుకుతారు, ఎక్కువ విషయాలు ప్రజలకు చేరవేస్తాము. ఈ రోజుల్లో మీరు 10,000 20,000 పెట్టి మీరు ఇస్తమాలు పెట్టండి, భోజనాలు పెట్టి గంట ప్రసంగం ఒకే స్పీకరా ఇద్దరు స్పీకర్లా? ఇద్దరు స్పీకర్లు అయితే ఈ టైంకి వెళ్ళాలి, ఒకే స్పీకరా ఈ టైంకి వెళ్ళాలి, ప్రసంగం ఎండింగ్లో భోజనాలకు వచ్చేస్తాయి. ఒక థాట్ పుట్టింది ప్రజల్లో ఈరోజు. మీరు అవునన్నా మీరు కాదన్నా నేను అల్లాహ్ గృహంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నెంబర్ మీద ఉంటూ చెబుతున్నాను. మొన్న మేము ఏదైతే ఇస్తమా పెట్టామో ఎలా చేశాము, పలు చోట్ల జనం రాలా. ఒక పెద్ద ఆయన అంటూ ఉంటారు, అదే మీరు భోజనాలు పెట్టండి ఎంతమంది వస్తారో చూడండి అన్నారు. కావాల్సింది ధార్మికత, విజ్ఞానం, జ్ఞానం, జ్ఞానాన్ని హాసిల్ చేయడం, ఇల్లు హాసిల్ చేయడం, దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి ముందు మనం. కానీ అక్కడ రివర్స్ అవుతుంది. నువ్వు 60-70 సంవత్సరాలు చెప్పినటువంటి వాళ్ళ మాట అన్నమాట ఇది. ఎలా వెనకబడిపోతున్నాం ఈ రోజు అంటే ఇలాంటి ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ కొంతమంది ఎలా ఉన్నారు తెలుసా? అక్కడ ఆ గురుగారి ప్రసంగం విన్నాము, ఇక్కడ ఈ ఇస్తమాలు ఈ గురుగారి ప్రసంగం వింటున్నాము, వినలేనటువంటి విషయం ఏదైనా వస్తుందేమో దాన్ని తీసుకుని వెళ్దామని ఇంత సుదీర్ఘ ప్రయాణం చేశాము అన్నవారు నాతో చెప్పిన వాళ్ళు ఉన్నారు. సుబ్హానల్లాహ్. అంత పవిత్రమైన హృదయాలు జ్ఞానార్చన కోసం కిలోమీటర్ల దూరం ప్రయాణించే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. సుబ్హానల్లాహ్.
తర్వాత జుమా ప్రసంగం మధ్యలో సూర యొక్క కహఫ్ అంటే సూర కహఫ్ ఏదైతే ఉంటుందో 50వ సూర, దాన్ని పారాయణం జరిగేది. ఎందుకంటే స్టార్టింగ్ లో ఇన్నల్ అల్హమ్దులిల్లాహి తర్వాత యా అయ్యుహన్నాసు ఇంకా ఏదైతే ఆయతులు మనం చదువుతామో ఇవి కాకుండా దీని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 50వ సూర కహఫ్ కూడా ప్రసంగంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమ్మా నాడు పారాయణం చేసేవారు. అదే ప్రస్తావన వస్తుంది ఇక్కడ. బింతి హారిస్ నోమాన్ బింతి హారిస్ బిన్ నోమాన్ రదియల్లాహు అన్హు రదియల్లాహు తఆలా అన్హా ఆమె తెలియజేస్తున్నారు ఏమంటే, నేను సూరల్ కహఫ్ ను అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నోట వింటూనే జ్ఞాపకం చేసుకున్నాను. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని ప్రతి జుమాలో పఠించేవారు. చూసారా, ఎవరంటున్నారు ఈ మాట? ఒక సహబియాత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ కాలంలో ఉండే సహబియాత్ స్త్రీలు అనేవారు. అవరతా మసీదుకు నైజానా, స్త్రీలు మసీదుకి వెళ్ళకూడదు అని చెప్పిన మాట నేలకేసి కొట్టొచ్చు ఇక్కడ. మీరు ఈ మాట చెప్పండి, స్త్రీల మీద జుమా ఫర్జ్ కాదు, ఓకే అల్హమ్దులిల్లాహ్. పిల్లల మీద జుమా ఫర్జ్ కాదు, ఓకే అల్హమ్దులిల్లాహ్. ప్రయాణికుడి మీద, వ్యాధిగ్రస్తుడి మీద జుమా ఫర్జ్ కాదు, ఓకే. కానీ అన్నీ బాగున్నాయి వెళ్తాననుకుంటే షరియతే ఇజాజత్ ఇవ్వటం లేదన్న మాట తప్పు. ఎందుకంటే ఇక్కడ సహబియాతు ప్రవక్త వారి నోటి నుండి వచ్చినటువంటి ఖురానిక వాక్యాలు విని నేను కంఠస్థం చేసుకున్నాను అంటున్నారు ఇక్కడ. చూసారా, ఈ రోజుల్లో పూర్వకాలం దాదాపు ఒక 5-10 సంవత్సరాల కంటే కూడా ఈ రోజు అల్హమ్దుల్లా మన తాడేపల్లిగూడెం కొంచెం అల్హమ్దుల్లా ఇంప్రూవ్మెంట్లో ఉంది. ప్రసంగాలు కానివ్వండి, క్లాసులు కానివ్వండి, ఏంటి ఆన్లైన్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇందులో ఒక రకం చెప్పాలంటే ముందడుగులో ఉంది అల్హమ్దుల్లా. కానీ ఆ రోజుల్లో సహాబియాతు డైరెక్ట్గా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుంచి వింటూనే నేర్చుకున్నారు. ఎందుకు అంత ఆసాన్గా ఉండేది వారికి? కారణం వారికి మాతృభాష కూడా అరబీ కావడం వల్ల. ఈరోజు మనం ఎన్నైతే సూరాలు నేర్చుకుంటామో కొంత ఏజ్ వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని మర్చిపోతుంటాం మనం, వయసు యొక్క ప్రభావం. ఇంకా సూర్య కహఫ్ అంటే ఇది అల్ కహఫ్ 18వ సూర. ఈ సూర యొక్క పాలన గురించి అబూ సైద్ ఖుద్రీ రదియల్లాహు అన్హు కథనం ప్రకారంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తారు, నిస్సందేహంగా ఏ వ్యక్తి అయితే జుమా రోజు సూరతుల్ కహఫ్ యొక్క పారాయణం చేశాడో వచ్చే జుమా వరకు అతనికి నూర్ కాంతి లభిస్తుందని చెప్పేస్తున్నారు. అంటే ఏ వ్యక్తి అయితే సూర్య కహఫ్ పారాయణం చేస్తాడో ఆ వ్యక్తికి అల్లాహ్ తఆలా ఒక కాంతిని ప్రసాదిస్తాడు.
కొంతకాలం 1-2 సంవత్సరాల ముందు ఆన్లైన్లో సూరత్ జుమా సూరతుల్ కహఫ్ యొక్క ఘనత గురించి సౌదీ అరేబియాలో నుండి మొహమ్మద్ నసరుద్దీన్ జామీ హఫీదవుల్లా అరగంట ప్రోగ్రాం తీసుకునేవారు అనమాట. చాలా జుమ్మా నడిచింది ఇలాగా. దాని తర్వాత ఈ యొక్క సూరా ఏదైతే ఉందో దాన్ని తజ్వీద్తో చదవటం అల్హమ్దుల్లా నేర్చుకున్నాం. పండితులు ఒక పని చేశారంటే చాలా మంది లాభం అవుతుంది అల్హమ్దుల్లా. అయితే ఈ కాంతి ఏదైతే ప్రసాదించబడుతుందో, మొన్న ఈ మధ్య కాలంలోనే దాదాపు సంవత్సరం గడిచింది, ఒక స్త్రీ ఏం చేశారంటే, ఆమె ఆ అమ్మది కొయ్యలగూడెం, ఆ అమ్మ ఆ రోజు సూరే కహఫ్ చదువుకున్నారు. దాని తర్వాత అనారోగ్యం పాలయ్యారు. చాలా తొందరగానే ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. ఏ సూర కహఫ్ అయితే తిలావా చేసిందో మళ్ళీ యొక్క జుమ్మా కోసం ఆమె రావడానికి ఆవిడ అల్లాహ్ తాలా ఆవిడకి మోకా ఇవ్వలేదు. అంటే అల్లాహ్ తాలా ఎవరైతే సూరతుల్ కహఫ్ యొక్క పారాయణం చేస్తారో వారికి అల్లాహ్ తాలా కాంతి ప్రసాదిస్తాడు కదా, ఆ కాంతి తీసుకుని ఆమె ప్రయాణించిందని చెప్పవచ్చు. ఇక్కడ ఆమెనే కాదు, ఎవరైతే ఈ ప్రపంచంలో శుక్రవారం నాడు సూరతుల్ కహఫ్ పారాయణం చేస్తారో మళ్ళీ శుక్రవారం మధ్య కనుక అల్లాహ్ తాలా వారి ప్రాణాన్ని తీసుకున్నట్లయితే కనుక అల్హమ్దుల్లాహ్ అల్లాహ్ ప్రసాదించిన ఈ యొక్క కాంతితోటే ఈ లోకాన్ని విడిచి వెళ్ళారని చెప్పవచ్చు అనమాట. అంత ప్రాముఖ్యత ఉంది ఈ సూరతుల్ కహఫ్కి. ఎప్పుడైతే రాత్రి వేళ అయిపోతుందో, మగరీబు రాత్రి వేళ కదా మనకు ప్రారంభమవుతుంది, సరిహద్దు నమాజ్ ఏదైతే ఉందో, ఈ రాత్రి వేళ సూరతుల్ కహఫ్ ఎక్కడైతే మీరు కూర్చుని పారాయణం చేస్తారో ఇక్కడ నుంచి దాదాపు మనకి 4000 కిలోమీటర్ల పైగానే ఉంది మక్కా మనకి కాబెతుల్లా. 4000 లేక 4000 చిల్లర, ఇంకా కొంచెం దూరం వెళ్ళైతే 5000 కావచ్చు, 10,000 కావచ్చు, అంత దూరంలో కూడా ఉన్నారు కదా. వాళ్ళు ఆ ప్రదేశంలో కూర్చొని సూరతుల్ కహఫ్ పారాయణం చేస్తే అక్కడి నుంచి కాబెతుల్లా వరకు వారికి 100 కాంతి ప్రసాదించబడుతుంది. నేను గత జుమ్మాలో కూడా చెప్పాను ఈ విషయాన్ని. అది ఎక్కడ అని ప్రశ్నిస్తే అది ప్రపంచంలో, సమాధిలో మరియు ఆఖిరతలో కూడా ధార్మిక పండితులు జవాబిచ్చారు. ఇన్షాల్లా సూర కహఫ్ చదవాలి, నేర్చుకోని తపన తాపత్రయం ఉన్న వాళ్ళు ఇన్షాల్లా మొదలు పెట్టండి. లేదనుకుంటే కనీసం ఇన్షాల్లా అరబీ తిలావత్ వినండి. టెక్నాలజీ రోజు ఈ యొక్క టెక్నాలజీ మన దగ్గర ఉంది కాదు, ఈ రోజు ముందుకెళ్దామని. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతులు ఇవన్నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసి చూపించే ప్రాక్టికల్ జీవితం లాంటిది. తర్వాత జుమా నమాజ్ తర్వాత నఫిల్ మరియు సున్నతులు. అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త వారు అంటున్నారు, మీలో ఎవరైతే జుమా యొక్క నమాజ్ పూర్తి చేస్తాడో ఆ తర్వాత 4 రకాతులు నమాజ్ నెలకొల్పవలెను. జుమా నమాజ్ ఇమాం గారితో పాటు 2 రకాతులు ఫర్జ్ అయిపోతుంది కదా. మనలో చాలా మంది మనం ఏం చేస్తామంటే 2 రకాతులు సున్నత నమాజ్ చేసుకుంటాం. కానీ ప్రవక్త వారు ఏమంటున్నారు ఇక్కడ, 4 రకాతులు చేయండి అంటున్నారు ఇక్కడ చూడండి. మరి 2 రకాతులు చేసే వాళ్ళ దగ్గర దలీలు లేదా అంటే అది కూడా దలీలు ఉంది, తర్వాత మాటలు వస్తుంది చూడండి. జుమా రోజు అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఉల్లేఖిస్తున్నారు, ఈ విధంగా తెలియజేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమా నమాజ్ అనంతరం 2 రకాతులు నమాజ్ స్థాపించకుండా మస్జిద్ నుండి బయలుదేరేవారు కాదు. సహీ బుఖారీ గ్రంథంలో 937 హదీస్ నెంబర్, అలాగే ముస్లింలో కూడా ఈ హదీస్ వచ్చిందనమాట. అంటే 2 రకాతుల నమాజ్ చదివే వాళ్ళ దగ్గర కూడా ఆధారం ఉంది, 4 చదవమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. మరి చూసారా, అల్హమ్దులిల్లాహ్. ఇందులో 2 రకాలు చేసుకున్నా కూడా అల్హమ్దులిల్లాహ్, 4 చేసే వాళ్ళు ప్రవక్త వారికి ఆదేశాన్ని అల్హమ్దులిల్లాహ్ వారు సంపూర్ణంగా గావించారు. 2 రకాలు చేసాడు పాపాత్మ ఎప్పుడే మనం చెప్పలేము, అలా అనకూడదు కూడా, ఎందుకంటే అది కూడా ఒక సున్నతు. 2 చేసి వచ్చేవారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతుల నుంచి ఆయనకు ఆచరణ ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నత నమాజుల్ని ఎక్కువగా ఇంట్లో చేసేవారు. ఎందుకంటే ఇదే మసీదు, పక్కనే ఇల్లు, ఎంత దాదాపు ఇలా చేపడితే కూడా అందుకోవచ్చు ఇల్లు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నెంబరు ఆ గోడ అనుకోండి, ఆయన ఇల్లు ఆ గోడ చూడండి, అంత దగ్గరగా ఉంటుంది ఇల్లు అనమాట. ఎక్కువగా సున్నతుల నమాజులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంట్లో కూడా చేసేవారు మదీనాలో. ఇక అలాగే జుమా రోజు దరూదును కసరత్తుతో పఠిస్తూ ఉండాలి. ఔస్ బిన్ ఔస్ రదియల్లాహు అన్హు హదీసు ఉల్లేఖులు ప్రవక్త వారు అంటున్నారు, నిస్సందేహంగా రోజులలో ఉత్తమమైన రోజు జుమా యొక్క రోజు. ఆ రోజు ఆదం అలైహిస్సలాంను పుట్టించడం జరిగింది, మరియు అదే రోజు శంఖం ఊదబడుతుంది. ఆ రోజు నాపై ఎక్కువగా దరూదును పంపుతూ ఉండండి, నిస్సందేహంగా మీ దరూదు నాకు చేరవేయబడుతుంది అన్నారు. ఈ రోజు కనీసం ఇప్పటికీ ఒక 10 సార్లు చదివారో లేదు అల్లాహు ఆలం. నేను ఎవరిని విమర్శించడానికో లేదంటే ప్రశ్నించడానికి మాట అంటలేదు. ప్రవక్త వారు అంటున్నారు నాకు చేరవేయబడుతుంది దరూదు. అది అల్లాహ్ తఆలా ఎలా చేరవేస్తాడో అల్హమ్దులిల్లాహ్ ప్రవక్త వారికి దరూదు చేరుతుంది. అయితే మనకి మనం ఉన్న మన ప్రజలకు ఆదేశం ఏంటంటే మనం ఎక్కువ దరూదుని చదవాలి అని చెప్పేసి. ఎవరంటారు కూడా సాక్షాత్తు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఉమ్మత్ ప్రజలతో అంటున్నారన్నమాట. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. ఈ విధంగా తర్వాత సల్మాన్ ఫార్సీ రదియల్లాహు అన్హు వారు ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు ఏమంటే, ఈ హదీస్లో అనేక విషయాలు వచ్చాయి. అయితే నేను ఇక్కడ గత జుమ్మాల్లో మీరు ఆ విషయాలు విన్నారు కాబట్టి ఒక విషయాన్ని నేను కోట్ చేస్తున్నాను. అదేమంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య నుంచి దాటకుండా ఎక్కడ స్థలం దొరికితే అక్కడే కూర్చున్నాడు. ఇంటికాడ వజూ చేశాడు, అల్హమ్దులిల్లాహ్ మసీదుకు వచ్చాడు, కాలినడకన వచ్చాడు. ఈ విషయాలు మనం విన్నాము. ఈ యొక్క హదీసులో వచ్చిన భాగం అంటే ఇద్దరు వ్యక్తుల్ని విడదీసుకుంటూ వచ్చి ఇంకా ముందుకు వచ్చి కూర్చున్నాడు. అలా చేయకూడదు, ఇక్కడ వారించబడింది అనమాట. ఎక్కడ యొక్క ప్లేస్ దొరికితే అక్కడే కూర్చోవాలి జుమాలో. తర్వాత జుమా రోజు ఏదైతే అల్లాహ్ తఆలా అనుగ్రహంతో మనకు దక్కుతుందో ఆ జుమా రోజు మనకు వ్యాపార లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటిని అల్లాహ్ తఆలా ఏమంటున్నారు? విశ్వాసులారా, శుక్రవారం నాడు నమాజ్ కొరకు ఆజాన్ పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు అల్లా ధ్యానం వైపు పరిగెత్తండి, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. మీరు గనక తెలుసుకోగలిగితే ఇది మీ కొరకు ఎంతో మేలు అని చెప్పేసి అంటున్నారు. చూడండి, ఇది కూడా ఏంటంటే ఎప్పుడైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులు గమనించవలసిన విషయం ఏంటంటే ఎప్పుడైతే వారికి జుమ్మా అల్హమ్దులిల్లాహ్ తెలిసింది ఈరోజు జుమా అని, వ్యాపారం ఏం చేయాలి? కట్టి పెట్టేసి అలాగే జుమ్మాలో అటెండ్ అవ్వాలి. మరి అదే రోజు జరిగినటువంటి 3 జుమ్మాల యొక్క ప్రసంగాలలో మీరు అబ్జర్వేషన్ చేస్తే అసర్ నమాజ్ నుండి మగ్రిబ్ నమాజ్ వరకు ఒక విశ్వాసి కోసం అల్లాహ్ తఆలా ఒక ఆఫర్ ఇచ్చాడు అనమాట. ఏంటి ఆఫరు? ఎవరైతే దువా చేసుకుంటారో వారు దువాని కబూల్ చేస్తాను. ఇప్పుడు మనం అంతా కూడా అల్లా అవసరం గల వాళ్ళమే కదా, ప్రతి అవసరం గల వాళ్ళం. ఎలాంటి అవసరం? అల్లా ఇస్లాంపై మరణాన్ని ప్రసాదించు. ఈ అవకాశం మనకుంది, మన అవసరమే కదా ఇది. అల్లాతో అడగాలి. ఎందుకంటే చాలా మంది మేము ఇస్లాంలో ఉన్నాము అనుకున్నారు, ఇస్లాం ప్రకారంగానే ఉన్నాము అనుకున్నారు, ఇస్లాంలోనే కొనసాగుతున్నాము అనుకున్నారు, కానీ మరణాలు ఇస్లాం నుంచి బయట జరిగాయి. ఇందులో ఎవరున్నారు? ఖవారీజులు ఉన్నారు. చూడండి, ఈ రోజుల్లో ఆధార్ కార్డు ముస్లింలు ఉన్నారు. ఏంటి गैरुल्लाह की ईद आए थे चावला बांटने वाले मुसलमान भी हैं आज हमारे के अंदर। अल्लाह ताला इन लोगों को हिदायत देना। माइक ऑन करके पढ़ना शुरू कर तो उसके अंदर मुसलमान के नाम भी आते हैं। क्या हकीकत में अल्लाह ताला को मुसलमान है ये? वो नहीं हो सकता। వాస్తవంగా అల్లా దగ్గర ముస్లింగా పరిగణించబడతారా? ఎప్పుడైతే తౌహీద్ని విడిచిపెట్టేశారో, బహుదైవారాధన కొనసాగారో, బహుదైవారాధన హెల్ప్ చేస్తూనే గడిచారో, వారు అల్లా దగ్గర ఎలా ముస్లింగా అలుగుతారు? మరి అల్లా తాలా ఇచ్చినటువంటి ఈ ఆదేశం ఎవరి కోసం అంటే విశ్వాసుల కోసం సోదరులారా. తర్వాత సమయం కూడా అయిపోవస్తుంది.
ఇన్షా అల్లా మరిన్ని విషయాలు ఉన్నాయి జుమ్మాకి సంబంధించిన విషయాలు. మన తర్వాత రోజుల్లో వీటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇన్షా అల్లా. ఎందుకంటే 21 విషయాలు తీశాను ఈ రోజు మేము ముందు పెట్టాలని, కానీ 10 విషయాలకే నా సమయం కాస్త ముగిసింది. దాదాపు ఇంకా 11 విషయాలు మిగిలి ఉన్నాయి. ఈ 11 విషయాల్లో ఏం మిగిలి ఉన్నాయంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసించినటువంటి రాయితీలు ఉన్నాయి. ఏంటి వర్షం కారణంగా కావచ్చు, లేదంటే ఏమి చెయ్యకూడదు అనే విషయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఏమి చేయకూడదు అనే విషయాల్లో జుమ్మాల్లో అటెండ్ అయ్యేవారు ఏం చేస్తున్నారో ఆ విషయాలు యథావిధిగా యాజ్ it ఈజ్గా హదీసిక రెఫరెన్స్లతో దిగుతున్నాయి. మరొక సందర్భంలో ఇన్షాల్లా మనం దీన్ని ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక విషయాన్ని షరియత్కు వ్యతిరేకంగా ఉన్న విషయం చేయకూడదు అనే విషయం తెలిసినప్పుడే ఆ వ్యక్తి ఆగుతాడు. ఒకవేళ ఆగలేకుండా షరియత్ ఇచ్చినటువంటి పేరు ఏంటంటే అతనికి మూర్ఖుడు అనమాట. విని అమలు చేసుకుంటున్నాడు, అతను కూడా పేరు ఇచ్చింది మోమిన్ అని చెప్పేసి. తెలిసిన తర్వాత కూడా వ్యతిరేకంగా చేస్తున్నాడు అనుకోండి, షరీయత్ ఏమంటుంది, అలాంటి మూర్ఖులకు మీరు సలహా అని చెప్పి వెళ్ళిపోండి. ఈ విషయాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా అందరికీ కూడాను చెప్పి వినే విషయాల కంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు.